హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో ఇది ఒక తమిళ అనువాద కథ. ఈ కథ అనువాదం చేసింది ఎవరో తెలియదు, కానీ ఫ్రెండ్స్ వాట్సాప్లో నాకు షేర్ చేశారు. ఈ కథను మీతో పంచుకోవాలనిపించింది. కథ పేరు అమ్మ. మరిక కథలోకి వెళ్దామా? పొద్దున 8 గంటలకి కాలింగ్ బెల్ మోగింది. పరుగున వెళ్లి తలుపు తీశాడు వరుణ్. అమ్మ బయట నిల్చుని ఉంది. అమ్మా అని సంతోషంగా ఆమెను లోనికి తీసుకుని వచ్చాడు. అతడికి వివాహమయ్యాక అమ్మ ఇప్పుడే మొదటిసారి అతడింటికి రావటం. మళ్లీ ఈ రాత్రికే తిరిగి వెళ్ళిపోతుంది. మరో అన్నయ్య ఇంటికి వెళ్ళాలి. తల నిమిరి ఎలా ఉన్నావు బాబూ అని పలకరించింది. అప్పుడే వంటింట్లో నుంచి వచ్చిన కోడలు విమల రండత్తయ్య బావున్నారా అని పలకరించింది. ఆమెని కౌగిలించుకుని మా మనవడు మనవరాలు ఏరి అని అడుగుతుంటే లోపల్నుంచి తొంగి చూసి వెంటనే లోపలికి పారిపోయారు. వరుణ్కి ఇద్దరు పిల్లలు. రమ్యకి 5 ఏళ్లు, రవికి 3 ఏళ్లు. మొదటిసారి బామ్మను చూస్తున్నారు కదా, సిగ్గు. విమల పిల్లల్ని పిలిచింది. ఇలా రండి, బామ్మ వచ్చింది చూడండి అంది. ఇద్దరూ భయంతో సిగ్గుతో బయటికి వచ్చారు. బామ్మ తెలుసా అని విమల అడుగుతుంటే పెద్దది తెలుసు, డాడీ మొబైల్లో ఫోటో చూపించారుగా అంది. అమ్మ తను తెచ్చిన బొమ్మలు తినుబండారాలు పిల్లలకి ఇచ్చి ఇద్దరినీ ఒడిలో కూర్చోబెట్టుకుంది. కాసేపట్లో లేచి, సమయం లేదు, నీకు నచ్చిన కూరలు పప్పు అన్నీ వండాలి, ఏమైనా స్పెషల్ కావాలంటే చెప్పు అని వరుణ్ణి అడిగింది. మీరు కూర్చోండత్తయ్యా, నేను వంట చేస్తాను అంది కోడలు. భలేదానివే, వాడికి నచ్చినవి ఉన్న ఒక్కరోజైనా నన్ను చేయని, కావాలంటే వచ్చి కొంచెం సాయం చేయి అంది అత్తగారు. ఇద్దరూ చేసి వడ్డించిన భోజనం బ్రహ్మాండంగా ఉంది. చాలా సంవత్సరాల తర్వాత తృప్తిగా భోజనం చేశాడు వరుణ్. విమలకి పిల్లలకి కూడా ఆ వంట బాగా నచ్చింది. పిల్లలిద్దరూ బామ్మతో కలిసిపోయినందున కథలు చెప్తూ వాళ్లతో సంతోషంగా సమయం గడిపేసింది బామ్మ. వరుణ్ ఒక చిన్న కునుకు తీసి లేచేసరికి జీడిపప్పు బర్ఫీ, వేడివేడి పకోడీలు అతన్ని ఆహ్వానించాయి. అందరూ ఇష్టంగా తినగా పిల్లలు సూపర్ బామ్మ అని పొగిడారు. 7:45 అమ్మ మొబైల్లో మెసేజ్ వచ్చింది. చూసి మీ అన్నయ్య కారు పంపించాడట అంది. సరేనమ్మా, మీరు బయలుదేరండి అన్నాడు వరుణ్. ఇక్కడే ఉండిపో బామ్మా అన్నారు పిల్లలు.
మీ నాన్న ఫోన్ చేస్తే మళ్ళీ వచ్చేస్తానుగా, ఇప్పుడు వెళ్తాను, ఓకేనా అంది బామ్మ తన సామాన్లు సర్దుకుంటూ. ఎంతైందమ్మా అడిగాడు వరుణ్. ఆమె చిరునవ్వుతో తన సంచిలో నుంచి ప్యాడ్ లాంటి ఒక మానిటర్ తీసి లెక్కలు చేసి మొత్తం 12 గంటలైంది. గంటకి 1500 చొప్పున 18,000 అయింది. జీఎస్టీ ఎక్స్ట్రా నేను పిల్లలకి తెచ్చిన బొమ్మలు గట్రా ఈ ప్యాకేజీలో వచ్చేశాయి. మా యాప్ మనీ ఉంటే 10% క్యాష్ బ్యాక్ ఆఫర్ ఉంది. జీపే, కార్డ్ పేమెంట్ మీ ఇష్టం. మీకు తల్లిదండ్రులు పోయారా? మీ తల్లిగా తండ్రిగా మీతో ప్రేమగా గడపాలా? వారి గురించి, మీ కుటుంబ సభ్యుల గురించిన వివరాలు మా వెబ్సైటుకు పంపండి. మా దగ్గర శిక్షణ పొందిన వారిని మీరే ఎంపిక చేసుకోవచ్చు. వారిని మీ ఇంటికి పంపుతాం. వారు మీ ఇంటికి వచ్చి మీకు తగిన విధంగా ప్రేమాభిమానాలు చూపి వెళ్తారు. మా bandhutvam.comని గాని మా యాప్ను డౌన్లోడ్ చేసి గాని. ఓ నెల క్రిందట చూసిన ఈ ప్రకటన 9 సంవత్సరాల క్రిందట మరణించిన తల్లి ముఖం గుర్తుకురాగా జీపేలో డబ్బులు పంపాడు వరుణ్. చేయి ఊపుతూ తన నెక్స్ట్ అపాయింట్మెంట్కు బయలుదేరింది ఆ అద్దె అమ్మ. రేపు ఇది వాస్తవం కావచ్చు. మనం ఎటు వెళ్తున్నామో తెలియటం లేదు. నేటి కుటుంబ వ్యవస్థను చూస్తుంటే నిజంగానే భవిష్యత్తు ఇలా ఉంటుందేమో అనిపిస్తుంది. మరి మీరేమంటారు? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మరో మంచి కథ కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.